Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. రెండు లక్షలకు పైగా రుణమాఫీ కావాల్సిన వారు ఇంకా వారికి ఇన్స్ట్రక్షన్ రాలేదని, వారికి కొంత టైం పడుతుందని వెల్దుర్తి మండల వ్యవసాయ శాఖ అధికారి ఝాన్సీ తెలిపారు. రెండు లక్షలకు లోపు ఉన్న రైతులకు రుణమాఫీ కాని వారికి స్థానిక వ్యవసాయ కేంద్రానికి వచ్చి దరఖాస్తు పెట్టుకోవాలన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మెదక్ జిల్లా వెల్దుర్తి మండల వ్యాప్తంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కుటుంబ నిర్ధారణ సర్వే కొనసాగుతుందన్నారు. రెండు లక్షల లోపు రుణమాఫీ కాని వారు కుటుంబ నిర్ధారణ కోసం ఆన్లైన్లో నమోదు చేస్తున్నామని ఆమె తెలిపారు. రెండు లక్షలకు పైన రుణమాఫీ కాని వారి వివరాలను త్వరలోనే ప్రభుత్వ ఆదేశాల మేరకు సేకరిస్తామన్నారు. రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందకుండా వ్యవసాయ శాఖ కార్యాలయానికి వచ్చి వారి వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, తద్వారా రుణమాఫీ జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు.
రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల పైన రైతు రుణమాఫీ కావాల్సిన వాళ్ళకి ఇంకా ఎక్కడ స్టార్ట్ కాలేదండి.
బండి నుంచి పొమ్మను సరే.
వాళ్ళు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు దాని గురించి ఇంకా క్లియర్గా. ఇంకొకటి, రెండు లక్షల లోపు ఉండి రుణమాఫీకి అర్హులై ఉండి లిస్ట్లో వచ్చి కూడా వాళ్ళకి రుణమాఫీ కాకపోతే గనక వాళ్ళు మన మండల వ్యవసాయ అధికారి ఆఫీస్కి వచ్చి దరఖాస్తులు పెట్టుకోవచ్చు. అందులో కూడా రకరకాల ఆ, విభాగాల్లో రాని వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా ఇంతవరకు సొల్యూషన్ రాలేదు. ఓన్లీ ఇప్పుడు ఆధార్ కరెక్షన్స్ మాత్రము బ్యాంకులలో చేస్తున్నాము. కుటుంబ సభ్యుల నిర్ధారణ కాని వాళ్ళు, ఈ రెండు విషయాల గురించి మాత్రమే ఎలా సరి చేయాలనేది గైడ్ లైన్స్ వచ్చినాయి. కుటుంబ సభ్యుల వివరాలు నిర్ధారణ కాని రైతులు మాత్రం మన ఆఫీస్కి వస్తే మన ఆఫీస్లోనే చేస్తాం. మన ఆఫీస్కి దరఖాస్తులు ఇవ్వండి. ఓ- కొన్ని ఊర్లలో కూడా వెళ్ళి చేస్తున్నాము, కొన్ని దగ్గరికి తె- పిలిపించుకుంటున్నాము. దూరంగా ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇవ్వచ్చు. ఈ రెండు విషయాల్లో మాత్రమే ఇప్పుడు గైడ్ లైన్స్ క్లియర్ గా ఉన్నాయి. మిగతా రైతులందరూ ఎదురు చూడాలి. నో డేటా ఫౌండ్ అన్న వాళ్ళు కానివ్వండి, పాస్బుక్ లేదు అన్న వాళ్ళు కానివ్వండి, మిగతా మిస్ మ్యాచెస్ ఏమైనా ఉన్న వాళ్ళు కానివ్వండి, లోన్ అకౌంట్ క్లోజ్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, రకరకాల విషయాల్లో కొంతమందికి రుణ సాయం అందలేదు. వాళ్ళు ఇంకా వెయిట్ చేయాలి. రెండు లక్షల వాళ్ళు కూడా వెయిట్ చేయాలి. దాని గురించి ఇటువంటి ఎటువంటి గైడ్ లైన్స్ ఇంకా రాలేదు.